ప్రజాశ్రేయస్సు మరియు అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా శ్రీ మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు తమ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. Ongole లోని మామిడిపాలెం చెరువు చుట్టూ ఉన్న 5 కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్ మీద ప్రతిరోజు దాదాపుగా 1000 మందికి పైగా వాకింగ్ చేస్తుంటారు. సరైన సదుపాయాలు లేకపోవడంతో వాకింగ్కు వచ్చిన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చెరువు చుట్టూ ముళ్ల చెట్లు విపరీతంగా పెరిగిపోవడం, వర్షం నీరు మరియు డ్రైనేజీ వాటర్ చెరువు చుట్టూ నిల్వ ఉండడంతో చెరువు అపరిశుభ్రంగా తయారైంది. పాములు, పురుగులు, దోమల బెడద వలన వాకింగ్ చేసే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు తమ సొంత నిధులతో ప్రొక్లైనర్స్ పంపించి చెరువు చుట్టూ ఉన్న ముళ్ల చెట్లని తొలగించి డ్రైనేజీ వాటర్ చేరకుండా చేశారు. చెరువు బాగు చేయించిన తర్వాత ప్రశాంతంగా వాకింగ్ చేస్తున్నామని ప్రజలు తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. మాగుంట శ్రీనివాసులురెడ్డి గారికి మరియు Magunta Raghava Reddy గారికి కృతజ్ఞతలు తెలిపారు.